ఎప్పుడు చేయాలంటే భోజనం చేసిన తర్వాత మాత్రం చేయకూడదు. ఎప్పుడైనా హాయిగా కూర్చొని చేయవచ్చు. ఖాళీ కడుపుతో చేస్తే ఇంకా మంచిది. ఖాళీ కడుపుతో కూర్చొని హాయిగా కూర్చున్న ఈ స్థిర ఆసనంలో కూర్చొని మన ఊపిరి మీద ధ్యాస. ఏ మంత్రము వద్దు, ఏ రూపము వద్దు. మంత్రం వలన మనకు జ్ఞానం అనేది తక్కువ, నువ్వెవరో తెలుసుకోలేవు మంత్ర మంత్రం వలన. రూపం ఉపయోగించుకుంటే మళ్ళీ రూపం వస్తున్నాం కనుక అస్థి భాతి ప్రియ రూపం నామం చేతస్య పంచకం, ఈ ఐదు కూడా మంచివి. అస్థి భాతి ప్రియం రూపం నామం, ఈ ఐదు చేతస్య పంచకం. ఆద్యం త్రయం బ్రహ్మరూపం. ఆద్యం త్రయం అంటే మొదటి మూడు కూడా, అంటే అస్థి భాతి ప్రియం, ఈ మూడు కూడా బ్రహ్మ పదార్థాలు. జగద్రూపం తతోద్వయం, మిగిలిన రెండు ప్రాపంచికమైనవి. మిగిలినవి రెండు ఏమి? రూపము నామము. ఒక రూపం ఉంది అంటే నామము ఉంది కదా. రూపం ఉంటే పేరుంటుంది, రూపమే లేకపోతే పేరే లేదు. శ్రీకృష్ణుల వారి యొక్క రూపం ఉన్నంతకాలం కృష్ణ కృష్ణ అనుకుంటున్నాము, మరి ఆ రూపం లేదు. మరి రూపం లేనప్పుడు కూడా మనము కృష్ణ కృష్ణ అని మనము జపం చేస్తూ ఉన్నాం. అసలైన కృష్ణతత్వం తెలుసుకోవాలంటే శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేశాడు? తన భగవద్గీతలో ఏం బోధించాడు? ఆ ధ్యాన యోగం చేయాలి. అంత లేకపోతే ఆయన చెప్తాడు, పూజ కోటి సమం స్తోత్రం, కోటి స్తోత్రం సమం జప, జపకోటి సమం ధ్యానం, ధ్యానకోటి సమోలయ అని చెప్పాడు. మంత్రమో రూపమో పెట్టుకుని ధ్యానం చేయని చెప్పలేదు. పూజ కోటి సమం స్తోత్రం, నువ్వు కోటి సార్లు పూజ చేస్తే ఎంతనో ఒకసారి స్తోత్రం చెప్తే ఎంత అని. అలాంటి స్తోత్రాలు కోటి సార్లు చెప్తే ఎంతనో ఒకసారి జపం చేస్తే ఎంత అని. అలాంటి జపాలు కోటి చేస్తే ఎంతనో ఒక్కసారి ధ్యానం చేస్తే ఎంత అని. అంటే మీ ఒక్కసారి ధ్యానం చేసినావు అంటే మూడు కోట్ల సార్లు పూజ చేసినట్టు, రెండు కోట్ల సార్లు స్తోత్రం చెప్పినట్టు, కోటి సార్లు జపం చేసినట్టు. మీ చివరికి ఏం చెప్పాడు? ధ్యానకోటి సమోలయ.
ఇలాంటి ధ్యానములు కోటి చేస్తే ఎంత ఫలితం వస్తుందో ఒక్కసారి లయమైతే, లయం అంటే ఏంటి? తనలోకి తాను, విశ్వంతా నేనే ఉన్నాను, నన్ను కాకుండా వేరేది ఏదీ లేదు, అహమాత్మ బ్రహ్మ, నేనే బ్రహ్మని, అహమేవ విష్ణువు, శివోహం అని సాధన ద్వారా తెలుసుకుంటాడు. మనస్సు శూన్యమైపోతుంది. ఎప్పుడు మనసు అనేది జీరో అయిపోతుందో అది లయం కావడం అన్నమాట. ధ్యానం నిర్విషయ మనః. ఎప్పుడైతే ఏ విషయాలు లేకోకుండా మనసులో కూర్చుంటాడో అది ఏమవుతుంది? చింత అనేది ఏ మాత్రం చిత్తంలో చింత ఉండదు, చిత్తంలో చింత ఉండదు. ఎప్పుడు చిత్తంలో చింత లేకుండా పోతుందో వాడు యోగి అవుతాడు. ఆ యోగియే లయయోగి అంటారు. దాని లయయోగం, లయయోగం, హఠయోగం, రాజయోగం, లయయోగం. ఈ లయయోగం ఎప్పుడవుతుంది అంటే ధ్యానం యొక్క పరాకాష్ఠ చేరుకున్నప్పుడు. ఇంకా ఏముండదు. సర్వచింత పరిత్యాగో నిశ్చింతో యోగ ఉచ్యతే. ఏ చింతలు లేకుండా ఎప్పుడు నిశ్చింతంగా ఉంటాడో వాడు యోగి. కనుక చూడండి ఎంత స్పష్టంగా చెప్పాడు. మరి మనం నిర్ణయించుకోవాలి, కోటి సార్లు పూజ చేస్తామా, అది మూడు కోట్ల సార్లు పూజ చేస్తామా, ఓ కోటి సార్లు ధ్యానం చేద్దామా, రెండు కోట్ల సార్లు ఆ స్తోత్రం చెప్పుకుందామా, కోటి సార్లు జపం చేసుకుందామా అనేది మనం నిర్ణయించుకోవాలి. ఒక్కసారి ధ్యానం చేస్తే, ఒక అరగంట సేపు ధ్యానం చేసినామంటే, ఈ అరగంట సేపు నిశ్చలంగా ధ్యానం చేశామంటే ఈ అరగంటలోనే మూడు కోట్ల సార్లు పూజ చేసినట్టు. మనకు పూజకి ఎంతసేపు పడుతుంది? ఇంట్లో పూజ చేస్తే కనీసం ఒక అరగంట గంట సేపు పట్టదా? అలాంటి పూజలు ఎన్ని చేయాలి? ఒక్కసారి ధ్యానం చేస్తే మూడు కోట్ల సార్లు పూజ అయిపోయింది, రెండు కోట్ల సార్లు స్తోత్రం అయిపోయింది, కోటి సార్లు జపము అయిపోయింది, ఇన్ని అయిపోయినాయి ఒకటేసారి. చూడండి, ఒకటేసారి ఇన్ని పనులు అయిపోతాయి. పూజ అయిపోతుంది, స్తోత్రం అయిపోతుంది, జపము అయిపోతుంది, ధ్యానం అయిపోతుంది, చివరికి లయంలోకి వచ్చేస్తాడు. మరి ఇంతటి విశిష్టత కలిగిన ధ్యానముని కాదని మనం వేరే ఏదో ఏదో చేసుకుంటూ పోతే పాపము పోదు. జ్ఞానం, ఆత్మజ్ఞానం అన్నది ధ్యానం వల్ల మాత్రమే వస్తుంది. ఆ జ్ఞానానికి మించిన పవిత్రమైనది ఏది లేదు. నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే. జ్ఞానంతో సమానమైనది పవిత్రమైనది మరి ఏదీ లేదు అర్జున. చూసారా? నహి జ్ఞానే సదృశం పవిత్రమిహ విద్యతే.
మరి అన్నీ కూడా ప్రతి కర్మ కూడా జ్ఞానం అనే నౌకలో తీసుకెళ్తుంది. అన్నీ కూడా ఎన్ని పాపాలు చేసినా కూడా అపిచేదసి పాపేభ్య సర్వేభ్య పాపకృతుమహ. అయ్యో నే పాపిని, ఎన్నో పాపాలు చేశా కదా, మహాపాపిని, పాపంలోకెల్లా పాపిని, పాపిలోకెల్లా మహాపాపిని అనుకున్నా అర్జున ఏం బాధపడద్దు. నేను చెప్పిన ఈ ధ్యాన యోగమును చెయ్యి, అన్ని పాపాలు కూడా వెళ్ళిపోతాయి. అపితేజసి పాపేభ్య సర్వేభ్య పాపకృత్మః సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞాన ప్లవేనైవ వజనం సదృశ్యతి. అన్ని పాపాలు కూడా జ్ఞానం దీంట్లో అన్ని వెళ్ళిపోతాయి, ఎక్కడ ఉండవు ప్రతిదీ. కనుక మనం ఎన్ని పాపాలు చేశానుకున్నా కూడా ఏం బాధపడాల్సిన అవసరం లేదు. హ్యాపీగా కూర్చోండి, కాసేపు కూర్చోండి, అర్ధగంట సేపు, ఏ సమయంలో కూర్చోండి. దీనివల్ల ఏమవుతుంది, ఎంత పెద్ద ఫలితం వస్తుందంటే కొంచెం చేసినా చాలు ఇంత ఫలితం వస్తుందని చెప్పాడు. నేహాభిక్రమ నాసోస్తి ప్రత్యవాయో న విద్యతే. అర్జున, నా చేతి బోధించబడిన ఈ ధ్యాన యోగముని, ఈ ధ్యాన యోగమునకు ఎటువంటి ప్రారంభ దోషము లేదు, ఏ ముహూర్తము పెట్టవలసిన అవసరం లేదు. మనం పూజలు చేయాలన్నా, హోమాలు చేయాలన్నా, యజ్ఞాలు చేయాలన్నా, క్రతువులు చేయాలన్నా దానికి ఒక ముహూర్తం చూసుకోవాలి. తిథి, వార, నక్షత్ర కార్యయోగం చూసుకోవాలి, ఒక మంచి ముహూర్తం చూసుకోవాలి, మంచి రోజు చూసుకోవాలి వాటికి. కానీ ఈ ధ్యాన యోగమునకు ప్రారంభ దోషం అంటూ లేదు, ఎప్పుడైనా ఎక్కడైనా చేయవచ్చు. నా ఇహ అభిక్రమ నాశ అస్తి, నేహాభిక్రమ నాశోస్తి ప్రత్యవాయో ప్రతికూల ఫలితం ఇవ్వదు. గుర్తుపెట్టుకోండి, చాలామంది ఇతరత్ర వాటి నుంచి ధ్యాన యోగంలోకి రండి, ఇదే దీంట్లో స్థిరపడండి అని చెప్తే భయపడుతున్నారు. దాన్ని అవి చేయకపోతే నాకేమవుతుందో, నా కుటుంబానికి ఏమవుతుందో, నా యొక్క డబ్బు క్షీణించిపోతుందో, సంపద ఏమైనా కరిగిపోతుందో. సంపద కరిగిపోదు, సంపద ఏమో వృద్ధి పొందుతుంది, సంపద కరిగిపోదు. ఏమి ఆయుష్క్షీణము కాదు, అనారోగ్యము కాదు, ఉన్న అనారోగ్యం పోతుంది. ఇంత స్పష్టంగా చెప్పాడు. నేహాభిక్రమణస్తి ప్రత్యవాయు న విద్యతే.
ప్రతికూల ఫలితం, నెగిటివ్ రిజల్ట్స్ ఇవ్వదు ఇది. నువ్వు ఏం చేసినా అంతా నీకు మంచి జరుగుతుంది. అభిక్రమ నాశ అస్తి ప్రత్యవాయో, ప్రతికూల ఫలితం ఇవ్వదు. మరి చేసేకేమి ఇంకా? అంతేకాదు, ఈ ధ్యాన యోగముని నువ్వు కొంచెం చేసినా చాలు. స్వల్పమప్యస్య ధర్మస్య, ధ్యానం చేయడమే ధర్మం. చూడండి, స్వల్పం అప్యస్య, కొంచెం సాధన చేసినప్పటికీ, అప్యస్య ధర్మం, కొంచెం సాధన చేసినప్పటికీ ఏమవుతుందంట? అనేక భయంకరమైన వాటి నుంచి నిన్ను బయటపడేస్తుంది. స్వల్పం అప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్, త్రాయతే మహతో భయాత్, అనేక రకాల భయాల నుంచి నిన్ను బయటకు పడేస్తుంది. మనిషికి మరణానికి మించిన భయం మరొకటి లేదు, చావు మించి మించిన భయము మరొకటి లేదు. చచ్చిపోతారంటే చచ్చిపోతామని అందరికీ తెలుసు, కానీ అది ఇప్పుడే వస్తుందంటే వాడు వణికిపోతాడు. మరణం ఎలా వస్తుంది? ఏ సమయంలో వస్తుంది? మరణం వచ్చే ముందు ఎటువంటి సంకేతాలు వస్తాయి? మన నాడులు ఏ ఏ నాడి వలన ఏ నాడి ఏం జరుగుతుంది? డెబ్బై రెండు వేల నాడులు అనుకున్నాం కదా. మనిషి జీవించడానికి ఉపయోగపడే ఈ డెబ్బై రెండు వేల నాడులే మృత్యు వైపు తీసుకెళ్ళిపోతాయి అనమాట. ఇవి కూడా మనం ఎంత గొప్పగా చెప్పుకునేటువంటి ఈడానాడి, పింగళనాడి, సుషుమ్నాడి కూడా మృత్యు వైపు తీసుకెళ్తాయి నీకు. అవి కూడా శరీరము వదిలిపెట్టే సమయానికి. అలాగే మనకు మన దేహంలో ఉన్న ఆ పంచ ప్రాణములు కూడా, పంచవాయువులు కూడా ఆయా సమయంలో అవి ఏం చేస్తాయి? జీవించడానికి సహాయం చేసే ఆ వాయువులే మన సమయం ఆసన్నమైనప్పుడు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మన చూపుని, అంటే మన దృష్టిని, మన వినికిడిని, మన మాటను అన్నీ తీసివేస్తాయన్నమాట. ఈ జ్ఞానం అంతా కూడా మనకు ధ్యానంలో అవగతమవుతుంది. దీనివల్ల ఏమవుతుందంటే దుఃఖం అనేది ఉండదు, భయం అనేది ఉండదు. ఎప్పటికైనా వస్తుంది, రాని ఏమవుతుంది, వచ్చిన సమస్య వచ్చింది రాండ్లే, ఆ సమస్య నా వల్లే వచ్చింది కదా, వేరే వాళ్ళ నుంచి కాదు కదా అనే జ్ఞానము మనకు కలుగుతుంది. కనుక my dear friends, ఎవరేమి చెప్పినా కూడా మీరు ఏమైనా చేసుకోండి, ధ్యానం మాత్రం చేస్తుండండి. కాసేపైనా సరే, ఒక రోజులో కాసేపైనా చేయండి. మిగతా సమయం అంతా మీ మన అవసరాలకు ఉపయోగించుకున్నా కాసేపైనా ధ్యానయోగం చేస్తుండండి, స్వచ్ఛమైన ధ్యానయోగం చేస్తుండండి.
పూజ అంటే ఏమి? ధ్యానం చేయడమే పూజ, గుర్తుపెట్టుకోండి. అసలైన పూజ అంటే ధ్యానం చేయడమే, అది తప్ప వేరేం లేదు. మనము ఈ పూజ కాకుండా అనేక పూజలు చేస్తూ మహా బ్రహ్మాండంగా పూజలు చేస్తున్నాము అని ఎన్ని పుష్పాలతో, అనేక రకాల పుష్పాలతో నువ్వు ఎంత పూజ చేసినా ఏమి ఉపయోగం లేదు. ఇది ఎన్ని శాస్త్రాలు ఘోషిస్తున్నాయో, ఎన్ని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఎందుకు మన జీర్ణ జీర్ణాన పెరిగిపోయింది? మరి చేయమ చేయొద్దని చెప్పట్లేదు. పూజ వల్ల ఫలితం ఉంది, స్తోత్రం వల్ల ఫలితం ఉంది, జపం వల్ల ఫలితం ఉంది, హోమం వల్ల ఫలితం ఉంది, యజ్ఞం వల్ల ఫలితం ఉంది. కాటి కానీ వీటన్నిటికీ మించిన ఫలితము ఒక ధ్యానం ఇస్తుంది. వీటన్నిటికీ ఇవన్నీ ఎంతెంత ఫలితం ఇస్తాయో, పూజ ఎంత ఇస్తుందో, స్తోత్రం ఎంత ఇస్తుందో, హోమము యజ్ఞము ఇవన్నీ ఎంత ఫలితం ఇస్తాయో, ఇవన్నీ కలిపితే వచ్చే ఫలితము ఒక్క ధ్యానంలో వస్తుంది. మరి మీరు అర్థం చేసుకోండి. దీనివల్లనే అన్ని పాపాలు వెళ్తాయి, అన్ని పాపాలు పోతాయి. ఈ మిగతా ఏ వీటి వల్ల కూడా పాపాలు పోవుగాక పోవుగాక పోవు. మిగతా వాటి వల్ల జ్ఞానం రాదు. మనల్ని మనం తెలుసుకోవాలి అంటే, ఎవరిని వాళ్ళు ఉద్ధరించుకోవాలి అంటే ధ్యానంలోకి వెళ్ళవలసిందే, అంతప్ప వేరే మార్గము లేదు. చేద్దామా? ధ్యాన కేంద్రం రావాలి, సత్సంగం జరగాలి, సజ్జన సాంగత్యం జరగాలి, స్వాధ్యాయం జరగాలి. ఈ మూడు చాలు ప్రతిరోజు నెరవేర్చబడాలి. సత్సంగం, సజ్జన సాంగత్యం, స్వాధ్యాయం. ఈ మూటి గురించి వివరంగా తెలుసుకుందాం. కేవలం మూడే, కానీ సత్సంగం ఇంత పెద్దది, సజ్జన సాంగత్యం ఇంత పెద్దది, ఇంకా స్వాధ్యాయము విశ్వం అంత ఉన్నది. ఈ మూడు పదాల గురించి మరొకసారి తెలుసుకుందాం. ఓకే, ప్రణామములు.